ఇది అయిపోతే ఒకటే జత ఉంటుంది. 7.
హలో డ్రాలో ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు, గ్రామం కొత్తపల్లి, మండలం కోడుమూర్, కర్నూలు జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి.
తిని పోతుందా? రే తినరా
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 43 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 3 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు. వచ్చే రౌండ్ రెండవ రౌండ్. ఆ తదుపరి డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వాసుల జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆహాహా.
అటు ఇటు మలుపు అంతే. ఇట్లా దూరం సెల్లు దగ్గరికి దూరం అంటే పోతే అయిపోయింది. దగ్గరికి ఇట్లా ఇట్లా దూరం దగ్గరికి అనుకుంటే అయిపోయింది. సరిపోయింది.
ఏం అవసరం లేదన్నా, అక్కడికే చెప్పు.
ఆహాహా.
దూరం పోయినప్పుడు దూరం అను, బాగా దొరుకుతుంది. దూరం పోయినప్పుడు దూరం అను, దగ్గరికి వచ్చినప్పుడు దగ్గరికి అను.
అదే ఇట్లా దూరం అని అది దూరం అయినాయి కదా, దూరం ఇట్లా గుంజుకో. సెల్లుకు నేను నీడ హీట్ అయితే బంద్ అవుతుంది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 50 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండు మూడవ రౌండు. ఆ తదుపరి డ్రాలో సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. డ్రాలో 7వ నెంబర్ వారు.
ಏನು ವಿಡಿಯೋ ಮಾಡ್ತಿದ್ದೆ.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా 1 నిమిషము 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండు నాలుగవ రౌండు. వచ్చే సంవత్సరానికి ఎవరైనా దాతలు ఉంటే మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. వచ్చే సంవత్సరానికి ఎవరైనా బహుమతులు ఇవ్వదలుచుకున్న వారు కోర్టు ప్రాంగణంలోకి వచ్చి మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా 1 నిమిషము 49 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి 1 నిమిషము 49 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు. వెళ్ళే రౌండు ఐదవ రౌండు. వచ్చే సంవత్సరానికి ఎవరైనా బహుమతులు దాతలు ఉంటే మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఇప్పుడే గౌరవనీయులు కురువ పెద్దయ్య గారు, సన్న మూస మద్దిలేటి, చెట్ల మల్లాపురం వాస్తవులు వచ్చే సంవత్సరానికి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా 2 నిమిషాల 11 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు.
అదే విధంగానే నమోదు చేసుకుని మైకులో అనౌన్స్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇలా అనౌన్స్ చేస్తామో లేదో ముగ్గురు దాతలు ముందుకు రావడం జరిగిందండి. వచ్చే సంవత్సరానికి మేము ఉన్నామంటూ చెట్ల మల్లాపురం గ్రామ వాస్తవ్యులైనటువంటి వడ్డే లక్ష్మణ్ స్వామి గారు 20,000 రూపాయలు, కె బస్తిపాడు గిడ్డయ్య గారు 10,000 రూపాయలు, బొల్లవరం సోమశేఖర్ గారు సన్నాఫ్ సంజన్న గారు 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? Big claps. Thank you, thank you very much అండి. ఆ యొక్క ఈశ్వరమ్మ గారి ఆశీస్సులు మీకు వేళలా ఉండాలని సదా మేము కోరుకుంటున్నాం. మరొక దాత కూడా ముందుకు రావడం జరిగింది. కురువ పెద్దయ్య గారు సన్నాఫ్ మూస మద్దిరెడ్డి గారు, చెట్ల మల్లాపురం గ్రామ వాస్తవ్యులు, వారు కూడా 10,000 రూపాయలు వచ్చే సంవత్సరానికి ఈ యొక్క రైతు సంబరాలకు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో 1 నిమిషము 56 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు. వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్లో 3 నిమిషాలు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా 13 రౌండ్లు పూర్తి చేసి 228 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 8వ రౌండ్లో 2 నిమిషాల 39 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు. వెళ్లే రౌండ్ 9వ రౌండ్. ఆహాహా.
లేవరు ఎత్త కుదరలే కలనా వాళ్ళు ఆటికి పోయినారు, నిద్ర లేదు.
9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 9వ రౌండ్ల మిత్రమా 2 నిమిషాల 42 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఇక వచ్చే రౌండ్ 10వ రౌండ్. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే 13 రౌండ్లు పూర్తి చేసి 228 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. వెళ్లే రౌండ్ 10వ రౌండ్. 4 నిమిషాలు ఉన్నది.
సమయము 3 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 11వ రౌండ్ల మిత్రమా 2 నిమిషాల 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వెళ్లే రౌండ్ 12వ రౌండ్. డ్రాలో 7వ నెంబర్ వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. గౌరవనీయులు ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. 2 నిమిషాలు ఉన్నది సమయము. సమయం ఆఖరి 1 నిమిషం మాత్రమే ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 40 సెకండ్లు. కర్ర కర్ర తీసుకురమ్మా.
ఆఖరి 30 సెకండ్లు. 20 సెకండ్లు. 15 సెకండ్లు. 10 సెకండ్లు. ఇప్పుడు కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి జత డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు, వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో 12 రౌండ్లు పూర్తి చేసి 149 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా లాగిన మొత్తము దూరము 3749 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి, లాగిన ఆరు జతల్లో 4వ స్థానంలో కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు.
గౌరవనీయులు.